మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి గొల్లపూడిలో 2 BHK flat అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి నుంచి డీటెయిల్ తెలుసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు 2 BHK flat అండి. ఈస్ట్ ఫేసింగ్లో కలిగిన గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చిందనమాట 2 BHK flat. Post office రోడ్లో అండి. ఇది టోటల్గా వచ్చేసి 800 SFT అండి. అలాగే అన్డివైడెడ్ షేర్ అయితే 25 గజాలు అయితే రిజిస్ట్రేషన్ అయితే చెప్తున్నారు. ఓన్లీ 2 వీలర్ పార్కింగ్ అండి. దీని ప్రైస్ అయితే 25 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది. ఈస్ట్ ఫేసింగ్ అనమాట. గొల్లపూడి పోస్ట్ ఆఫీస్ రోడ్లో ఈస్ట్ ఫేసింగ్ అండి. అలాగే మనకు ఈ ప్రాపర్టీ నుంచి ఆపోజిట్ రోడ్లో వెళ్తే కనుక వస్త్రలత కాలనీ, త్రిపులేస్ కాలనీ వెళ్ళే రోడ్డు ఉంది అండి. దీని బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఒక 500 మీటర్స్లో ఇన్నర్ రింగ్ రోడ్ బైపాస్ కూడా వెళ్ళే దారి అయితే ఉంది. ఫ్యూచర్లో ఆ రోడ్డుకు అయితే ఓపెన్ అయిపోయింది అనమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు గొల్లపూడి పోస్ట్ ఆఫీస్ రోడ్లో 2 BHK flat అనమాట. ఈ ప్రాపర్టీకి మీకు కబోర్డింగ్ వర్క్ అయితే చేయలేదండి. సీలింగ్ అయితే వర్క్ అయితే ఉంది. కింద మార్బుల్ అయితే ఇచ్చారనమాట. కబోర్డింగ్ వర్క్ అయితే చేయలేదండి. ఈ ప్రాపర్టీ గురించి మీకు విజిటింగ్ కావాలన్నా ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరండి. మేమైతే మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. విజిటింగ్స్కి ఎలాంటి ఛార్జబుల్ లేదనమాట. Free of cost. Thank you for watching.